Audio Jungle.
కొమురం భీమ్ ఆసిఫాబాద్ జిల్లా వ్యాప్తంగా శాంతి భద్రతల దృష్ట్యా ప్రశాంత వాతావరణ పరిస్థితులను మరింత సవ్యంగా కొనసాగించడానికి సెప్టెంబర్ ముప్పైవ తేదీ నుండి అక్టోబర్ ముప్పై ఒకటివ తేదీ వరకు జిల్లా అంతటా ముప్పై పోలీస్ యాక్ట్ అమల్లో ఉంటుందని జిల్లా ఎస్పీ కాంతిలాల్ పాటిల్ ఐపీఎస్ గారు ఈ రోజు ఒక ప్రకటనలో తెలిపారు. ముప్పై పోలీస్ యాక్ట్ వన్టీన్ ఎక్సి వన్ అమల్లో ఉన్నందున జిల్లాలో డీఎస్పీ, ఏఎస్పీ లేదా ఆపై పోలీస్ ఉన్నతాధికారుల నుండి ముందస్తు అనుమతి లేకుండా ఎలాంటి ధర్నాలు, బహిరంగ సభలు తదితర ప్రజలు గుమికూడి ఉండే విధంగా కార్యక్రమాలు నిర్వహించడానికి సన్నాహాలు చెయ్యరాదని తెలిపారు. నిషేధిత ఆయుధాలు, దురుద్దేశంతో నేరాలకు ఉసిగొలిపే ఎటువంటి ఆయుధాలు కలిగి ఉండరాదని తెలిపారు.